నేటి రోజుల్లో భూమి మోసాలు పెరుగుతున్నాయి. డూప్లికేట్ డాక్యుమెంట్స్తో చాలామంది మోసపోతున్నారు. ఈ వీడియోలో ఫేక్ పత్రాలను గుర్తించే ఐదు సులభమైన మార్గాల గురించి తెలుసుకుందాం. ఫేక్ డాక్యుమెంట్స్ గుర్తించకపోతే మీ డబ్బు ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ఈ ఐదు పాయింట్లు తప్పక చెక్ చేయండి. ఫస్ట్ది title deed verification. Sub registrar office లేదా ధరణి మీ భూమి పోర్టల్స్లో మీకు నేమ్ వెరిఫై చేసుకోవచ్చు. నేమ్ మిస్ మ్యాచ్ ఉందంటే వెంటనే ఆగండి. సెకండ్ది ఈసీ ఎంకంబర్స్మెంట్ సర్టిఫికేట్ చెక్ చేయండి. లాస్ట్ ట్రాన్సాక్షన్ డేట్ కూడా దాంట్లో ఉంటుంది. థర్డ్ది ల్యాండ్ పాస్బుక్ లేదా పత్తాదారు రికార్డ్స్ వెరిఫై చేయండి. సో దాంట్లో మనకి కలర్ జిరాక్స్ తీసినట్టయితే అది డూప్లికేట్ డాక్యుమెంట్స్ అయితే మనకి రెడ్ ఫ్లాగ్ వస్తుంది. And fourth point registration link documents. Last thirty ఇయర్స్లో ఈ ల్యాండ్ ఎవరెవరి పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫిఫ్త్ వచ్చేసరికి ఇప్పుడు వచ్చే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది. అది క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినట్టయితే దానివల్ల మనకి ఇది రిజిస్ట్రేషన్ రియలా కాదా తెలిసిపోతుంది. డబ్బు భూమి కొనే ముందు లీగల్ వెరిఫికేషన్ అంటే భద్రత. మీ డబ్బు మీ భవిష్యత్తు రెండింటిని కాపాడండి. సో పత్రం చూడకుండా కొంటే నష్టం, పత్రం వెరిఫై చేస్తే భద్రత. So thank you, see you in the next video.